Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి మరొక బ్రేకింగ్ సమాచారం. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, IPS ఆఫీసర్, రాష్ట్రపతి పతక గ్రహీత ab venkateswara Rao గారి మీద సస్పెన్షన్ వేటుని ఎత్తేసింది క్యాట్. ఎత్తి వెయ్యాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. రెండోసారి సస్పెండ్ చేయడాన్ని క్యాట్లో ఆయన సవాల్ చేశారు. గతంలోనే వాదనలు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. గత నెల రోజుల వ్యవధిలో 2-3 సార్లు కూడా ఆ కేసు విచారణ అనేది వచ్చింది. అలాగే తీర్పు గతంలో రిజర్వ్ చేసి పెట్టింది. ఒక వారం రోజుల క్రితం రిజర్వ్ చేసి ఈ రోజు తీర్పును వెలువరించింది క్యాట్. ఆ సస్పెన్షన్ని ఎత్తి వెయ్యాలి అని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే ఆయనకి రావాల్సినటువంటి ఎరియర్స్ మొత్తం ఒకేసారి ఇవ్వాలి అని, అలాగే సర్వీస్లోకి తీసుకోవాలి అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసింది. సస్పెన్షన్ చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా రెండోసారి సస్పెండ్ చేయడం అంటే ఉద్యోగిని వేధించడమే అని క్యాట్ వారు తీర్పునిచ్చారు. ఇక్కడ నేను రాజకీయాలు కానీ ఇంకోటి కానీ నేను మాట్లాడడం లేదు. ఒక సామాన్యుడిగా వ్యవస్థల మీద నాకు ఉన్నటువంటి ఒక చిన్నపాటి పరిజ్ఞానంతో, కేవలం ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. న్యాయం వెలువరించాల్సినటువంటి వ్యవస్థ ఏదైనా సరే నేను దీనికే కట్టుబడి ఉంటాను. ఇందులో రాజకీయ కోణాలు ఏం జరుగుతున్నాయి, కక్షలు ఏం జరుగుతున్నాయి, ప్రతీకార చర్యలు ఏం జరుగుతున్నాయి అనేది తెలుసుకోలేనంత స్థాయిలో వ్యవస్థలు వాటిని నడిపించేటువంటి గౌరవ ప్రముఖులు లేరు అనేది నా అభిప్రాయం. The justice delayed is the justice denied. న్యాయం ఆలస్యం అవుతోంది అంటే న్యాయం దక్కలేదు అని చెప్పడమే. అంతిమంగా న్యాయం గెలుస్తుంది అని మనం చెప్పుకుంటాం. 5 కోట్ల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అంటే ఎక్కడ లోపం ఉంది? ఒక రాష్ట్రపతి పతక గ్రహీత, నిజాయితీ గల ఆఫీసర్, ఎటువంటి మచ్చ కూడా లేనటువంటి ఆఫీసర్, ఆయన మీద సరే వాళ్ళకి అవకాశం దక్కింది, ఆరోపణలు చేశారు, ఆరోపణలకి తగిన సాక్ష్యాధారాలు, I repeat సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మరి ఇప్పుడు ఆయన కడిగిన ముచ్చెల్లా బయటకు వచ్చేసారు అనుకుందాం. ఎవరైతే తప్పుడు ఆరోపణలతోటి ఒక వ్యక్తిని, ఒక అధికారిని ఈ విధంగా వేధించారో మరి వాళ్ళకి శిక్ష పడదా? వీళ్ళది తప్పు లేదు అని చెప్పినటువంటి ఆ తీర్పు వెలువరించినటువంటి వ్యవస్థలు ఎవరైతే తప్పుడు ఆరోపణలు, తప్పుడు సాక్ష్యాలు ప్రవేశపెట్టారో వారి వాళ్ళకి శిక్ష ఎందుకు విధించరు? చట్టంలో ఉన్నటువంటి లొసుగుల, న్యాయ వ్యవస్థలో మన పీనల్ కోడ్లో ఉన్నటువంటి లొసుగులు అనుకోవాలా? లేదు క్షమాపణ చెప్పేసి అయ్యో క్షమించండి తప్పైపోయింది అని అంటే వదిలేస్తారా?
ఇంకా మాట్లాడితే ఆయన ఇన్నాళ్ల పాటు మానసికంగా వేధించినందుకు గాను, ఇది మనోవ్యధ కింద కూడా వస్తుంది. ఒక నిజాయితీ గల అధికారి తన విధులకి దూరం అయ్యి ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా తలంచుకొని ఇన్నాళ్ళు ఇంట్లో ఉండిపోయి ఏం మాట్లాడకుండా ఏం చేయకుండా ఉండడం అంటే తన డ్యూటీ, తన ప్రాథమిక విధులను అడ్డుకోవడమే, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను అడ్డుకోవడమే. ఇది ab venkateswara rao గారు కావచ్చు, లేదంటే ఇంకొక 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 IPS, ఇంకొక ఐఏఎస్ ఎవరైనా కావచ్చు. నేను కేవలం నిజాయితీ అన్న పాయింట్ మీద మాట్లాడుతున్నాను, not political affiliations లేదు కక్షలు కార్పణ్యాలు వీటి మీద కాదు. ఎందుకంటే వ్యవస్థల్ని మనం నమ్ముకున్నాం కాబట్టి, వ్యవస్థలు మనకు ఉన్నాయి అన్న నమ్మకంతో ఉన్నాం కాబట్టి. ఒక పెద్ద స్థాయి ఐపీఎస్ ఆఫీసర్కి ఆల్మోస్ట్ ఆయనకున్నటువంటి సీనియారిటీకి he will be the DGP. ఇప్పటికి డీజీపీ అయి ఉండాలి ఆయన. ఆయన అవ్వనివ్వకుండా తొక్కిపెట్టి 5 ఏళ్ల పాటు ఆయన్ని సర్వీస్లో కూడా లేకుండా చేసి సస్పెన్షన్ వేటు 1కి 2 సార్లు వేసి ఒక అధికారి మీద, అది కూడా ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలతోటి, స్పై సాఫ్ట్వేర్ కొన్నారు ఇజ్రాయెల్ నుంచి అన్నారు, సాక్ష్యాధారాలు చూపించలేదు. అండ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్, స్టేట్ గవర్నమెంట్కి పనిచేసేటువంటి ఆఫీసర్, సెంట్రల్ గవర్నమెంట్ డిఫెన్స్ వాళ్ళకి సంబంధించి అది కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండా, defence ministry permission, home ministry permission లేకుండా, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఉత్తర్వులు లేకుండా, ఒకళ్ళ ప్రపోజల్ పెట్టినప్పటికీ వాళ్ళ అనుమతులు లేకుండా ఎటువంటి పని, ఒక పూచిక పుల్ల కూడా కదల్చలేడు అనే వాస్తవం ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అయినా సరే ఆయన మీద ఆరోపణలు చేసి ఆయన్ని సస్పెండ్ చేశారు. అయిపోయింది. సస్పెన్షన్ ఎత్తేసి సుప్రీంకోర్టు విధుల్లోకి తీసుకోమని చెప్పింది. సరే తీసుకున్నారు. తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు? ఇంటెలిజెన్స్గా పనిచేసిన ఆయన ఎక్కడ పడేశారు? Printing and stationery. అక్కడ కూడా ఏదో జరిగింది, మొత్తానికి ఏదో తప్పులు జరుగుతున్నాయని చెప్పి ఆయన అనేసరికి ఆయన అక్కడి నుంచి కూడా విధి నిర్వహణలో బాధ్యతారాహిత్యంగా ఉన్నాడు అని సస్పెండ్ చేశారు. మళ్ళీ దాని సస్పెన్షన్ మీద ఆయన ట్రిబ్యునల్కి వెళ్తే ఇప్పటికి ఇంకొక వారం రోజులు, ఇవాళ 8వ తారీఖు, 9, 10, 11 అయిపోయింది, 4 రోజులు అంతే ఎన్నికలు. ఇప్పుడు ఆయన మీద సస్పెన్షన్ వేటు ఎత్తేసి సర్వీస్లోకి తీసుకోవాలని. ఎస్, I agree, న్యాయం గెలిచింది అంతిమంగానే, నిజాయితీ గెలిచింది. And at cost of what? At cost of what? ఇన్ని రాజకీయాలు, ఇన్ని కుట్రలు ఉన్నటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాము అని చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా ఉంది, చాలా సిగ్గుగా ఉంది. ఇలాంటి వాళ్ళ మధ్య మనం, ఇలాంటి వాళ్ళందరినీ మనం నెత్తి మీద పెట్టుకొని కూర్చోబెట్టుకోవడానికి ఎన్నికల్లో ఓటేస్తున్నాం చూసారా? The so called great mighty democracy. I pity about my democracy. జాలిపడుతున్నా, సిగ్గుపడుతున్నా. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఒక తండ్రిని కోల్పోయినటువంటి కూతురు చేస్తున్నటువంటి పోరాటం 5 ఏళ్ళు అయినప్పటికీ కూడా, హంతకులు ఎవరో తెలిసినప్పటికీ కూడా, కుట్రదారులు, పాత్రధారులు, సూత్రధారులు ఎవరో తెలిసినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ కూతురికి న్యాయం జరగకుండా ఉంది చూసారా? A salute to my democracy.
అవినీతిని అంతమొందిస్తాం, నల్లధనాన్ని అరికడతాం, దేశాన్ని శాంతి భద్రతల నిలయంగా మారుస్తాం, ఇవన్నీ చెప్తూ వస్తున్నారు. కానీ అఫ్కోర్స్ తప్పు మంది కూడా ఉంది. కులానికో మతానికో డబ్బుకో ప్రతిదానికి అమ్ముడుపోయి మనం అంటూ మన వ్యక్తిత్వాన్ని మన నైతికతని తాకట్టు పెట్టేసి ఈ రోజు పబ్బం గడుపుకోవడం కోసం భవిష్యత్ అనేదాన్ని, వ్యవస్థ అనేదాన్ని పక్కన పెట్టేస్తున్నాం చూసారా. అందుకే I stick to my word, the justice delayed is the justice denied. Anyway, Venkateswararao గారికి ఈ విషయంలో న్యాయం జరిగింది అన్నందుకు సంతోషిస్తూ, కానీ న్యాయం ఆలస్యమైంది అన్న దానికి చింతిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.